Hello friends, welcome back to our channel. భారతదేశం అనేది వివిధ మతాలు, సంప్రదాయాలు, సంస్కృతుల కలయికతో రూపొందిన దేశం. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్, జైన్ వంటి వర్గాలు కలిసి ఒకరితో ఒకరు గౌరవంగా, సంతోషంగా జీవిస్తారు. ఈ సమీకృత సమాజంలో ఇటీవల కొన్ని ముస్లిం కుటుంబాలు గణేష చతుర్థి వేదికలను, వేడుకలను హృదయపూర్వకంగా జరుపుకుంటున్న ఘటనలు చర్చనీయాంశంగా మారాయి. ఇది కేవలం ఒక పండుగ సందర్భం మాత్రమే కాదు, భిన్న మతాలు కలిసి సమాజ ఐక్యతను, స్నేహాన్ని, పరస్పర గౌరవాన్ని ఎలా చూపించగలవో సూచించే ఉదాహరణ. ముస్లింలు సాధారణంగా హిందూ పండుగలో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా వారు సమాజంలో స్నేహం, ఐక్యత, సామాజిక అనుబంధాన్ని ప్రదర్శించడానికి గణేష చతుర్థి వేడుకలో పాల్గొంటున్నారు. గణేశుడి విగ్రహాల ముందు పూజలు, చిన్న కార్యక్రమాలు, మోదక్, పంచదార వంటి ప్రత్యేక భోజనాలు మరియు పల్లె, ఊరు, నగరంలోని సామాజిక కలయిక వారి వారి సానుభూతిని ప్రతిబింబిస్తూ ఉన్నాయి. పిల్లలు, యువత, వృద్ధులు కూడా ఈ పండుగలో పాల్గొని ఒకరిపై ఒకరు గౌరవం, స్నేహం మరియు ఐక్యతను చూపుతున్నారు. అది ఏంటంటే మతానికి అతిగా పరిమితం కాకుండా సామాజిక ఐక్యత, సానుభూతి, పరస్పర గౌరవం ప్రతి వ్యక్తి జీవితంలో ముఖ్యమైన విలువలే. పండుగలో ముస్లింల కుటుంబాల హాజరు హిందూ పండుగ సంస్కృతి, భక్తి అనుభవాలను అనుసరించడం సమాజంలోని భిన్నతలను గౌరవిస్తూ ఐక్యతను బలంగా చూపే దృశ్యంగా నిలుస్తోంది. ఇలాంటి సంఘటనలు ప్రజలకు, భవిష్యత్ తరాలకు ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తాయి. మత భేదాలు ఉన్న ఐక్యత మరియు సానుభూతి ద్వారా మనం ఒక సమాజం, ఒక కుటుంబంగా ఉండవచ్చని ప్రతి భక్తి, ప్రతి పౌరు తెలుసుకోవాలి. ముస్లింలు గణేష్ పూజలో భాగంగా ఉండటం సమాజంలో సహకారం, స్నేహం మరియు ఐక్యతకు స్ఫూర్తినిచ్చే విధంగా మారింది. చతుర్థి వేడుకలో పాల్గొనడం కేవలం పండుగగా కాదు, సామాజిక ఐక్యత, భిన్నతలపై గౌరవం మరియు పరస్పర ప్రేమను ప్రదర్శించే అత్యంత మధురమైన ఉదాహరణ. ఈ సంఘటనలు భవిష్యత్తులో సమాజంలో మరింత ఐక్యత, సానుభూతి, స్నేహాన్ని పెంపొందిస్తాయి. ప్రతి భక్తి, ప్రతి కుటుంబం మరియు ప్రతి గ్రామం ఈ ఉదాహరణ ద్వారా సమాజం ఎలా కలిసి జీవించాలో, ఒకరిపై ఒకరు గౌరవం చూపించాలో తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.